Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే prawns curry అండి. ఈరోజు లైవ్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నచ్చిన వాళ్ళు లైవ్లోకి రండి, చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను దీనికోసం ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ తీసుకున్నానండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని, ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకున్న రొయ్యలేనండి ఇవి. ఒకసారి పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని నీసు వాసన ఏమీ లేకుండా ఉంటుందండి మనకి ఇలా చేసుకోవడం వలన. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇంకా ప్రిపేర్ చేసుకోవడమేనండి కర్రీని. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇందులో కొంచెం చెక్క మొగ్గ వేస్తున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర. ఇవంతా కాసేపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చీలికలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మన ఛానల్ వెయ్యి మందికి దగ్గరలో ఉందండి, సపోర్ట్ చేయండి. ఇందులోకి వాష్ చేసుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. లిటిల్ బిట్ పసుపు, one tablespoon salt add చేసుకోండి.
మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. మనకి రొయ్యల్లోని వాటర్ అంతా వస్తుంది చూడండి. ఈ వాటర్ అంతా కొంచెం ఆవిరయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు.
మనకి వాటర్ కూడా ఆవిరవుతుందండి. వాటర్ అంతా సగభాగం ఇంకిపోయిన తర్వాత ఈ స్టేజ్లో రెండు టమాటాలని మెత్తగా ప్యూరీ పట్టుకొని వేసుకోవాలండి. టమాటా ప్యూరీ పచ్చివాసన లేకుండా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
టమాటా ప్యూరీ పచ్చివాసన పోయిన తర్వాత ఈ స్టేజ్లో టేస్ట్ సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం వన్ టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా ఆప్షనల్ మాత్రమే, కావాలనుకున్న వారు వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా కావాలనుకుంటే.
ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత మసాలాలు ఏం పచ్చివాసన లేకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ. వంట రాని వారైనా కానీ సింపుల్ ప్రాసెస్. ఇలా royyalacurry ప్రిపేర్ చేసుకుంటే మనకు రొయ్య కూడా చక్కగా ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇట్లా నూనె పైకి తేలిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే royyala masala curry ready. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching. Serve చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది.